హాయ్ అండి, welcome back to Maa Mini Vlogs. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? సో ఈరోజు Sunday లేట్గా లేచిన, లేట్గా లేస్తే ఇలా ఉంటుంది పరిస్థితి. Sunday కాబట్టి ఇంకా మామూలు క్యాజువల్ స్కూల్ ఉంటే నైట్ అయితే గిన్నెలు తోమి పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది పని. ఇంకా Sunday ఉంది కదా అని నెగ్లెక్ట్ చేస్తే సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి. నైట్ ఇడ్లీకి నానబెట్టిన ఇడ్లీ చేసుకోవాలి. ఇంకా మా ఆయన పొద్దున్నే పాలు తీసుకొచ్చిండు, ఈ పాలు వేడి చేసుకోవాలి. పల్లి చట్నీ చేద్దామంటే నైట్ ఏమైందంటే ఈ కుక్కరు ఏమైందండి, పొగ పొగ వచ్చింది కదా, ఖరాబ్ అయింది కదా, మరి పని చేస్తుందో పని చేయదో తెలియదు. ఇడ్లీలోకి అయితే సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. సాంబార్ చేస్తే రైస్లో కూడా యూజ్ అవుతుంది. Sunday స్పెషల్ ఏం చేయట్లేదు, ఎందుకంటే మా వాడికి కొంచెము ర్యాషెస్ వచ్చింది స్కిన్, నాన్ వెజ్ తినద్దు కదా అని, కదంటే తినద్దు కదా.
తినద్దు తినద్దు, కొంచెం తగ్గేదాకా కొంచెం అవాయిడ్ చేస్తే.
సో సాంబార్ చేసేస్తా. పాపం సరిగ్గా నిద్ర పోతలేడు, స్కూల్ కూడా త్రీ డేస్ నుంచి రాలేదు వాడికి. ఇంకా సాంబార్ చేసేసి ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేస్తా. ఇడ్లీ పెట్టేసి ఇడ్లీ ఉడికేలోపు గిన్నెలన్నీ తోమేసుకుంటా.
సాంబార్ అంటే ఎలా, అది ఖరాబ్ అయినందుక సాంబార్ ఎత్తా తిన్నాక?
అది ఖరాబ్ అయినందుకు కానీ కాదు, ఊరికే చట్నీ తింటున్నాం కదా అని ఈ కందిపప్పు నానబెట్టుకుంటా. కందిపప్పు నానబెట్టుకుంటున్నా. అలాగే చింతపండు సాంబార్లోకి చింతపండు కూడా నానబెట్టుకుంటున్నా. ఈ పాలు పెట్టేసుకొని ఇడ్లీ ప్లేట్లు కడిగి ఇడ్లీ ప్లేట్లు ఇడ్లీ కూడా పెట్టేసుకుంటా. ఒకవేళ పిల్లలు ఆకలి అవుతుందంటే కొన్ని పాలు పోసిస్తే తాగుతారు. ఇడ్లీ ఉడికేలోపు వాళ్ళకి బర్రె పాలు ఇస్తలేదు, కొనుకొచ్చిన ఇరవై రూపాయల పాలు సరిపోతూనే లేవు, అవి కూడా చిక్కగా ఉండలేవు. సో ఇలా సాల్ట్ వేసి ఇడ్లీ గిన్నెలకు ఆయిల్ పెట్టేసుకొని ఇడ్లీ పెట్టుకుంటా.
సాంబార్ తోటి తినక చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు చట్నీ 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 తిని తిని బోర్ అవుతుంది, అందుకనే సాంబార్ చేస్తా అంటుంది. సాంబార్ సాంబార్ ఇడ్లీ పులియట్లేదు కదా ఎక్కువ.
వింటారు కదా పులువది ఎక్కువ. సమ్మర్ అయితే తొందరగా పులుస్తుంది, ఇట్లా కొంచెం పిండేస్తేనే ప్లేట్ నిండుతుంది.
అవును, ఈ దోశ కూడా అంతే కదా.
దోశ కూడా అంత పులవదు,
దోశ కూడా ఇట్లా అంటే నైట్ పెట్టి పెడితే మొత్తం ఇట్లా పొద్దున్న లేచేసరికి ఇట్లా బయటకు వస్తుంటుంది.
పొంగుతుంది, పొంగి కింద పడుతుంది కదా, పులుస్తలేదు. టూ డేస్ అయినా పులుస్తలేదు.
అవును, ఇప్పుడు ఇక వింటర్ అయిపోతుంది, ఇక సమ్మర్ వస్తుంది. ఎంత టైం పడుతుంది మొత్తం ఉడకడానికి?
ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇక సిమ్లో పెడతా కాబట్టి హాఫ్ అన్ అవర్ ఉడికిస్తా.
ఏం కర్రీ చేస్తావు? పప్పా?
అన్న చూద్దాం కాసేపు అయినాక, ఇడ్లీ అయిపోయినాక పాలకూర పప్పు ఏదైనా చేస్తా. ఇక సాంబార్ ఎక్కువ చేస్తా కాబట్టి సాంబార్ కూడా ఉంటుంది. రెండు అది ఇది రెండు కలిపిస్తాయి. Sunday స్పెషల్ ఇది. కొన్ని వాటర్ పోసిన పలసగా ఉన్నట్టుంది పిండి.
ఎట్లా అండి, కొన్ని వాటర్ పడతావా కింద స్టీమ్ రావడానికి?
సో ఇది పెట్టేసి ఇది పెట్టేసి పప్పు కూడా ఉడికిచ్చేసుకొని గిన్నెలు తోమేసుకుంటాను.
ట్యాప్ వచ్చినప్పటి నుంచి ఈజీగా అవుతుంది కదా పని.
గిన్నెలన్నీ తోమేసుకున్నా. పప్పు ఆల్రెడీ నానిపోయింది. ఇది కుక్కర్లో వేసుకొని దీంట్లో రెండు మూడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకొని ఉడికించేసుకుంటా. సో చింతపండు కూడా నానబెట్టేసుకున్నా. ఇది ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటా. మా పిల్లలు లేచి ఆకలి అవుతుందని. సో టైం చాలానే ఉంటుంది. సో ఇది పాలు కూడా వేడైపోయినాయి. ఈ పాలు పక్కన పెట్టేసుకొని పప్పు ఉడికించుకుంటా. సో పిల్లలు లేచి బయటకు పోయారు. బట్టలు అయితే ఇట్లనే ఉన్నాయి. టైం ఎంత అవుతుందంటే ఇప్పుడు ఎయిట్ ఫార్టీ అవుతుంది. సో ఇంతసేపు అయినా పరిస్థితి ఇలా ఉంటుంది. Sunday వస్తే ఇలా ఉంటుంది.
Pressure cooker.
So పప్పు ఉడికింది, చూద్దాం.
పప్పు మంచిగా ఉడికింది. ఇట్లా ఇది స్మూత్గా అయ్యేటట్టు ఒకసారి ఇట్లా దీన్ని రుద్దుకోవాలి. ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది. సో ఇది ఉడికేలోపు ఇది కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకున్నా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చ దంచేసుకున్నా. సో ఇడ్లీ కూడా రెడీ అయిపోయి ఉంటుంది. సో ఇడ్లీ కూడా ఉడికింది. ఇప్పుడు ఇది సాంబార్ వేసేసుకుంటా. చింతపండు రసం ఇంట్లోనే వేసుకొని ఉప్పు కారం అన్నీ వేసేసుకుంటా. సో సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇందులో కొత్తిమీర వేసేసుకుంటా. వేడి వేడి సాంబార్లోకి వేడి వేడి ఇడ్లీలు చాలా బాగుంటాయి. సో ఇడ్లీలు కూడా అప్పుడే రెడీ అయిపోయినాయి. మా Sunday బ్రేక్ఫాస్ట్ చేసేసరికి టెన్ అవుతుంది. మామూలుగా అయితే సెవెన్కే రోజు సెవెన్ థర్టీ సెవెన్కే అయిపోయేది. ఇంక ఈరోజు అయితే టెన్ అయిపోయింది. Sunday స్పెషల్ మా ఇంట్లో ఇడ్లీ సాంబార్. రొటీన్గా పల్లి చట్నీ తిని తిని బోర్ వచ్చింది, అసలు తినాలనిపిస్తలేదు. సో అందుకని ఈరోజు ఇది. అందరికి కూడా బాయ్ అండి. Have a nice day.